డైలీ ముగ్గురు సబ్స్క్రైబర్స్ అలాగే పదకొండు గంటల వాచ్ టైం ఉంటే మన యూట్యూబ్ ఛానల్ అనేది ఈజీగా Monetization అవుతుంది. హాయ్, హలో, నమస్తే. నేను మీ మిల్లర్ వాళ్ళ. యూట్యూబ్ ఛానల్ పెట్టిన తొమ్మిది నెలల్లోనే నేను Monetization అయితే క్లియర్ చేసుకున్నానండి. అది ఏ విధంగా క్లియర్ చేసుకున్నా, ఏ ప్లానింగ్తో చేసుకున్నా అనేది మొత్తం మీతో అయితే షేర్ చేసేస్తా. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే Subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, ఖచ్చితంగా పిన్ టు పిన్ మీకు యూజ్ అయ్యే ప్లానింగ్ మాత్రమే చెప్తా. Monetization చూసుకుంటే మనకి మినీ మానిటైజేషన్కి ఐదు వందల మంది సబ్స్క్రైబర్స్ అయితే ఉండాలి. దాంతోపాటు త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ ఉండాలండి. త్రీ థౌజండ్ వాచ్ అవర్స్తో ఉండాలి, లేదంటే త్రీ మిలియన్ వ్యూస్ ఉండాలి. లాస్ట్ నైంటీ డేస్లో త్రీ మిలియన్స్ వ్యూస్ ఉండాలి. త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ వచ్చి లాస్ట్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో అంటే వన్ ఇయర్ లోపు ఉండాలి. అలాగే ఫుల్ Monetization చూసుకుంటే మనకు వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ ఉండాలి. దా దానితో పాటు నాలుగు వేల వాచ్ అవర్స్ ఉండాలండి. లాస్ట్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో నాలుగు వేల వాచ్ అవర్స్ ఉండాలి, లేదంటే ten million views last ninety days లోపు ఉండాలి. ఇది ఏ విధంగా నేను రీచ్ అయ్యానో, ఏ ప్లానింగ్తో రీచ్ అయ్యానో మీకు పిన్ టు పిన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసేయండి. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు టెన్ మిలియన్ వ్యూస్ రావడం చాలా ఈజీ అనుకొని మొదట్లో అయితే నేను షార్ట్స్ వైపు అయితే వెళ్ళానండి. కానీ అది వన్ మంత్ ట్రై చేసినా కూడా రీచ్ రానందువల్ల నెక్స్ట్ అయితే వీడియోస్ వైపు వచ్చాను. ఆ వీడియోస్ వైపు రావడం కూడా ఒక పక్కా ప్లానింగ్తో అయితే వచ్చాను. అది ఏ ప్లానింగ్తో వచ్చానో మీతో కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. కాబట్టి ఎక్కడ కాబట్టి ఎక్కడ స్కిప్ అయితే చేయకండి, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మనకు ఫుల్ Monetization కావాలంటే వన్ ఇయర్ లోపు వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే ఉండాలండి. వన్ థౌజండ్ వన్ ఇయర్ లోపు అంటే వన్ ఇయర్కి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అనుకున్నా, one thousand divided by three sixty five days వేసుకుంటే యావరేజ్గా టూ పాయింట్ సిక్స్ వస్తుందండి. అంటే ఒక రోజులో మనకు రెండున్నర మంది వస్తే చాలు. యావరేజ్గా ముగ్గురు అనుకోండి. ఒక రోజులో మనకు ముగ్గురు సబ్స్క్రైబర్స్ వస్తే వన్ ఇయర్ లోపు ఈజీగా క్లియర్ అవుతుందండి. వన్ ఇయర్ లోపు వన్ థౌజండ్ సబ్స్క్రైబర్ ఖచ్చితంగా అయిపోతుంది. మనకు ముగ్గురు మినిమం. ఒక్క రోజులోనే మనకు యాభై మంది రావచ్చు, నూరు మంది రావచ్చు, ఎంతమంది అయినా రావచ్చు. మన టార్గెట్ ఒక రోజుకి ముగ్గురు మాత్రమే. అదేవిధంగా మనకు సబ్స్క్రైబర్స్తో పాటు ఇంక కావాల్సిన ఇంకొక ఏమంటే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అండి. ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అది కూడా వన్ ఇయర్ టైం ఉంటుంది. వన్ ఇయర్ టైం అంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటుంది. One four thousand watch hour divided by three sixty five days వేసుకుంటే యావరేజ్గా టెన్ పాయింట్ నైన్ అవర్స్ అండి. పది పాయింట్ నైన్ అవర్స్ అంటే పదకొండు గంటలు అనుకోండి. ఒక్క రోజులో మనకు పదకొండు గంటలు ఉండాలండి. అలా చేసుకుంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో మనకు ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అనేది ఈజీగా క్లియర్ అవుతుంది. మన వీడియో ట్రెండ్ అయ్యి కొద్దిగా రీచ్ వెళ్ళిందంటే ఒక రోజులోనే వన్ కే వాచ్ అవర్ రావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రావచ్చు, టెన్ రావచ్చు, త్రీ టూ వన్ ఏ వాచ్ అవర్ అయినా రావచ్చు. కానీ మన మినిమం టార్గెట్ ఒక రోజులో పదకొండు గంటల వాచ్ టైం రావాలి. అలా అయితే ప్రిపేర్ అవ్వాలి.
సరేనా, నువ్వు ఇప్పుడు చెప్పావు కదా ఒక రోజులో ముగ్గురు రావాలి, అలాగే పదకొండు గంటల వాచ్ టైం అయితే రావాలి అని అన్న అంటున్నాను. మనకు రాలేదు. ఆ రోజు రాకుంటే అలానే కంటిన్యూ చేయండి, నెక్స్ట్ రోజు ఏదన్నా రావచ్చేమో. ఆ ఆ రోజు రాకుంటే నెక్స్ట్ నెక్స్ట్ రోజు క్లియర్ ట్రై చేయండి. ఒక రోజు కాకుంటే ఒక వారం, ఒక వారం కాకుంటే ఒక నెల, ఒక నెల కాకుంటే మూడు నెలలు. నాకు ఫస్ట్ నెలలో వచ్చిన watch time eighty three hours అండి. నా టార్గెట్ ప్రకారం నేను రీచ్ కావాల్సింది ఎయిట్ డేస్లో రీచ్ కావాల్సింది థర్టీ డేస్ పట్టింది. అలా కాకుండా మరి నెక్స్ట్ టైం చూసుకుంటే two hundred and seventy watch hour అయితే వచ్చింది. అక్కడ ఇంప్రూవ్ అయింది కదా. అదేవిధంగా నెల నెల రోజు రోజు మీకు ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ అయితే కనిపిస్తుంది. వాచ్ టైం గురించి చెప్పినప్పుడు four thousand by three sixty five డేస్లో మనకు డైలీ లెవెన్ అవర్స్ అండి. లెవెన్ అవర్స్ అంటే మనకు ఒక నెలలో మూడు వందల ముప్పై గంటలు రావాలి. ఒక నెలలో మూడు వందల ముప్పై గంటల టార్గెట్ పెట్టుకుంటే మనకు రెండు వందల యాభై, రెండు వందలు, రెండు వందల ముప్పై అట్లా వచ్చినా ఓకే. కానీ బై లక్ మీది ఏదైనా ఒక్క వీడియో వైరల్ అయినా కూడా ఒక నెలలో వన్ కే వాచ్ అవర్ వస్తుందండి. నాకు వచ్చాయి రెండు నెలల్లో వచ్చాయి అట్లా టూ కే వాచ్ అవర్స్ ఒక్క నెలలోనే వచ్చాయి. కాబట్టి నాది టార్గెట్ కంటే ముందే ఇంకా త్రీ మంత్స్ ముందే నాకు Monetization అనేది రీచ్ అయిపోయింది. Monetization అయిపోయింది సెప్టెంబర్లో. మరి వీడియో ఇప్పుడు ఎందుకు పెడుతున్నానంటే వన్ ఇయర్ అయింది కాబట్టి ఎగ్జాక్ట్గా నా ప్లానింగ్ పర్ ప్రకారం ఏ ఏ ఎంత రీచ్ అయ్యానో దాని కాబట్టి నేను వన్ ఇయర్ వీడియో అయితే పెడుతున్నానండి. Monetization అయితే సెప్టెంబర్లోనే క్లియర్ అయిపోయింది. ఇంకా త్రీ మంత్స్ మిగిలి ఉన్నప్పుడే క్లియర్ అయిపోయింది నాది. ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత జనవరి మంత్ అయితే స్కిప్ చేశానండి. ఇంకా మిగిలిన ఫిబ్రవరి నుంచి అయితే డే బై డే ప్రతిరోజు ఎంత వాచ్ టైం వచ్చింది, అలాగే ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు అనేది డేట్ వేసి, అలాగే ప్రతిరోజు వచ్చిన సబ్స్క్రైబర్స్ రాసుకొని, అలాగే ప్రతిరోజు వచ్చిన వాచ్ టైం అయితే క్లీన్గా రాయడం అయితే జరిగింది. ఫిబ్రవరి మంత్ చూసుకుంటే నేను ఫిబ్రవరి నుంచి అయితే రాశానండి. చూసారు కూడా వన్ టు ట్వంటీ ఫైవ్ అండి. టోటల్ రెండు వేల ఇరవై ఐదులో అయితే నేను ఛానల్ స్టార్ట్ చేయడం స్టార్ట్ చేశాను. ఇంకా ఫిబ్రవరి మంత్లో ఎంత వాచ్ టైం వచ్చింది, అలాగే ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు అనేది డేట్ వైజ్ అయితే రాశాను. ఇదైతే మొదట తెలియక డైలీ వచ్చే వ్యూస్ అయితే రాశానండి. ఇది మనకు లెక్క రాదు, ఇది షార్ట్స్ మొత్తం కలిసి వ్యూస్ అయితే కౌంట్ వస్తుంది కాబట్టి ఇది అయితే అవసరం లేదు. మనకు మెయిన్ కావాల్సింది ఫాలోవర్స్ అలాగే వాచ్ అవర్స్ అండి. వాచ్ అవర్స్ ఫిబ్రవరి నుంచి స్టార్టింగ్లో నాకు ఎయిటీ త్రీ వాచ్ అవర్స్ ఉంది. అలాగే ఈ ఫిబ్రవరి మంత్ మొత్తం ఎండ్ అయ్యేలోపు ఇక్కడ చూసుకుంటే నూట పదిహేడు మంది సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి. కనిపిస్తుందా? నూట పదిహేడు సబ్స్క్రైబర్స్. అలాగే ఆ మంత్ మొత్తానికి నాకు రెండు వందల ఇరవై నాలుగు గంటల వాచ్ టైం అయితే వచ్చింది. జనవరిలో చూసుకుంటే ఎనభై మూడు మాత్రమే వచ్చింది. అలాగే ఫిబ్రవరి అయ్యే మొత్తం చూసుకుంటే మూడు వందల ఇరవై ఏడు గంటలు వచ్చింది. ఈ నెలలోనే మొత్తం ఫిబ్రవరి నెలలోనే నాకు రెండు వందల నలభై నాలుగు గంటలు మాత్రమే వచ్చిందండి. అలాగే డిసప్పాయింట్ అయ్యి నేను మార్చిలోనే ఆపేసి ఉంటే ఇప్పుడు మనం మార్చి మంత్ చూసుకుంటే మార్చి నెల మొత్తం అయిపోయే వరకు నాకు మార్చి నెలలో మూడు వందల పదమూడు గంటల వాచ్ టైం అయితే వచ్చింది. మొత్తం చూసుకుంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి మొత్తం చూసుకుంటే ఆరు వందల యాభై ఐదు గంటలు మాత్రమే వచ్చిందండి. మూడు నెలలు కష్టపడితే ఆరు వందల గంటలు మాత్రమే వచ్చింది. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే ఏప్రిల్ నెల. ఏప్రిల్ నెలలో మొత్తం డేటు, సబ్ రోజువారీ సబ్స్క్రైబర్సు, అలాగే రోజు టైం వాచ్ అవర్ చూసుకుంటే మొత్తం ఏప్రిల్ అయిపోయేలోపు ఏప్రిల్లో నాకు తొంభై ఒక్క మంది సబ్స్క్రైబర్స్ మాత్రమే వచ్చారు. అలాగే మూడు వందల అరవై గంటలు మూడు వందల అరవై గంటలు వాచ్ టైం మాత్రమే వచ్చింది. మొత్తం ఏప్రిల్ నెల వరకు నాకు వచ్చిన టోటల్ వాచ్ టైం ఒక వెయ్యి ఇరవై ఆరు గంటలండి. ఇక్కడికి ఒక వన్ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అయింది. నాలుగు నెలలు కష్టపడితే వన్ కే వాచ్ అవర్స్ వచ్చిందండి. అంత ఈజీ కాదు. కంటిన్యూగా ఒకే ఒకే విధంగా వీడియోస్ చేయడం వల్ల మే నెలలో చూసుకుంటే మొత్తం వాచ్ టైం ఒక్క వీడియోతో అయితే స్టార్ట్ అయిపోయిందండి. మొత్తం ఒక వీడియో బాగా వెళ్ళినందువల్ల సబ్స్క్రైబర్స్ కానీ ఆ ఒక్క నెలలోనే నాకు నూట తొంభై మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. అలాగే ఒక నెలలో ఒక వెయ్యి ఇరవై ఒక్క గంటలు కనిపిస్తుందా, వెయ్యి ఇరవై ఒకటి గంటలు ఆ నెలలో మాత్రమే నాకు one thousand one thousand watch hours అయితే వచ్చింది. మొత్తం చూసుకుంటే ఐదు నెలలకు గాను రెండు వేల యాభై ఎనిమిది గంటల వాచ్ టైం అయితే వచ్చింది. చూస్తుందా, కనిపిస్తుందా మీకు? విత్ ప్రూఫ్స్ అయితే చూపించేస్తున్నానండి. ఐదు నెలలు కష్టపడినా కూడా వాచ్ అవర్ రావడం లేదు, ఇంకా వీడియోస్ ఆపేద్దామనే టైంలో మే నెలలో ఒక వీడియో పడిందండి. పాత మిల్లర్ తీసుకొని కొత్తగా అయితే రెడీ చేశాను. ఆ వీడియో ఒక్కటే నాకు వన్ కే వాచ్ అవర్స్ వచ్చేటట్టు చేసింది. ఆ మొత్తానికి నాకు ఐదు నెలల్లో రెండు వేల గంటలైతే క్లియర్ అయిపోయింది. సరేలే, ఎలాగో ఇంకా మా మే నెలలో మనకు వన్ కే వాచ్ అవర్స్ వచ్చింది, ఇంకా జూన్లో కూడా మనం Monetization అయిపోతుంది, ఇంకా ఈజీ అయిపోతుంది యూట్యూబ్లో అన్నప్పుడు జూన్ నెల చూసుకుంటే మనకు వాచ్ టైం కానీ సబ్స్క్రైబర్స్ కానీ మొత్తం చూసుకుంటే నూట నాలుగు మంది సబ్స్క్రైబర్స్ మాత్రమే వచ్చారు. వాచ్ టైం చూసుకుంటే రెండు వందల ఇరవై నాలుగు గంటలు మాత్రమే వచ్చిందండి. మే నెలలో వన్ థౌజండ్ వాచ్ అవర్స్ వచ్చిన తర్వాత జూన్ జూన్ నెల చూసుకుంటే కేవలం రెండు వందల ఇరవై గంటలు మాత్రమే అయితే నాకు వాచ్ అవర్స్ వచ్చింది. ఈ ఎలాగో ఇంకా వీడియో అయిపోతాయి, Monetization అయిపోతుంది అనే ఫుల్ ఊపులో ఉన్నప్పుడు ఇలా జరిగిందండి. కానీ అది కూడా మన మంచిగా అని వీడియో అయితే కంటిన్యూ చేయడం స్టార్ట్ చేశా. జూన్ నెలలో జూన్ నెలలో మాత్రం రెండు వందల ఇరవై నాలుగు గంటలు మాత్రమే వచ్చాయి. సేమ్ జూన్ అయిపోయిన తర్వాత జూలై చూసుకుంటే సేమ్ అదే విధంగా నెల మొత్తం కలిపిన డెబ్బై మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. అలాగే రెండు వందల డెబ్బై ఏడు వాచ్ అవర్స్ మాత్రమే వచ్చాయండి. ఇలా ఎలా రా అనుకుంటే మేలో మేలో వాచ్ అవర్స్ వచ్చిన తర్వాత జూన్ జూలై రెండు నెలల్లో కూడా మొత్తం కలిపితే ఒక ఐదు వందల నుంచి ఆరు వందల వాచ్ అవర్స్ మాత్రమే వచ్చింది నాకు. అయినా కంటిన్యూ చేయడం అయితే స్టార్ట్ చేసేసాను. ఒక్కొక్క రోజు చూసుకుంటే ఒక్క ఫాలోవర్ కూడా రాలేదు. ఇంకొక రోజు ఒక four hours five hours watch time మాత్రమే వచ్చింది. ఈ కొన్ని రోజులు చూసుకుంటే జీరో సబ్స్క్రైబర్స్ అండి. ట్వంటీ ఫోర్స్ అయినా ట్వంటీ ఫోర్ అవర్స్ అయినా కూడా ఒక్క సబ్స్క్రైబర్ కూడా రాని రోజులు కూడా ఉన్నాయి. జూలై అయిపోయిన తర్వాత వీడియోస్ ఆపేద్దామనే టైంలో ఆగస్ట్లో ఒక వీడియో పడిందండి. దాని నుంచి పేజ్ ఎక్కడో గ్రోత్ అయిపోయింది అసలు చాలా. మొత్తం వాచ్ అవర్స్ అలాగే సబ్స్క్రైబర్ చూసుకుంటే ఆ నెలలో రెండు వందల పద్నాలుగు మంది సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి. టోటల్ వాచ్ అవర్ చూసుకుంటే ఏడు వందల నాలుగు వాచ్ అవర్స్ వచ్చింది. ఇది మొత్తం ఒక రెండు రెండు నెలలతో కలుపుకున్న వచ్చే వాచ్ అవర్ అండి. ఆగస్ట్లో వేసిన వీడియో సెప్టెంబర్లో కూడా కంటిన్యూ అవ్వడం వల్ల సేమ్ సెప్టెంబర్లో అదే రీచ్ రావడం వల్ల ఫోర్ థౌజండ్ వాచ్ అవర్ అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. మూడు వేల తొమ్మిది వందల తొంభై ఒక్క వాచ్ అవర్ అయితే కనిపిస్తుంది నాకు. ఈ డేట్కి వాచ్ టైం ఎప్పుడు నాలుగు వేలు అయిపోయిన తర్వాత క్లియర్ అయిపోయిందండి. ఆ నెలలో హాఫ్ మంత్కి నాకు ఆరు వందల నలభై ఐదు వాచ్ అవర్స్ అయితే వచ్చింది. ఇక్కడ చూసుకుంటే నా Monetization అయిన డేట్ చూసుకుంటే ఇరవై ఐదు తొమ్మిది ఇరవై ఐదు అండి. ఈ రోజున నాకు Monetization అయితే క్లియర్ అయిపోయింది.
ఫైనల్గా సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ అయితే నా Monetization అయితే మొత్తం క్లియర్ అయిపోయిందంటే మీరు కూడా ఈ స్టెప్స్ అయితే ఫాలో అవ్వండి, ఈజీగా మీ Monetization కూడా క్లియర్ అయిపోతుంది. మనం చేయాల్సిందల్లా వేరే వాళ్ళ వీడియో అయితే కాపీ కొట్టకూడదు. ఒకే కంటెంట్ అనేది మెయింటైన్ చేస్తే రీచ్ అనేది బాగా వచ్చి సబ్స్క్రైబర్లు కూడా మనకు ఈజీగా పెరుగుతారు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్లో ఎవరికన్నా షేర్ చేయండి, వాళ్ళకు ఏదో విధంగా యూజ్ అవుతుంది.